కెనడాలో అన్ఎంప్లాయ్మెంట్కి ముఖ్యమైన కారణం ఉంది, అది మీకు తెలుసా? LMIAలో చాలా కుంభకోణం జరిగింది, అది మీకు తెలుసా? ఈ యొక్క ఫ్రాడ్ గురించి ఇంకా మొత్తం తెలుసుకోవడానికి మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మనం రూట్స్ అసలు ఎలా స్టార్ట్ అయింది, ఏం జరిగింది, అసలు ఆ జరగడం వల్ల ఇప్పుడు గవర్నమెంట్ తెలియడం వల్ల ఏం చేంజెస్ అయ్యాయి అన్నది వివరంగా తెలుసుకుందాం మనం. సో ఫస్ట్ LMIA అంటే ఏంటి? LMIA అంటే ఏంటి అంటే లేబర్ మార్కెట్ ఇంపాక్ట్ అసెస్మెంట్. ఎప్పుడు ఈ LMIAని ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళకి ఇస్తారు అంటే, ఎంప్లాయర్, కెనడాలో బిజినెస్ ఎంప్లాయర్స్ ఉంటారు కదా, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలన్నమాట గవర్నమెంట్కి. ఏమని, మాకు ఇక్కడ మా జాబ్కి తగిన క్వాలిఫికేషన్స్ ఉన్న పర్సన్ దొరకట్లేదు, సో మేము వేరే వాళ్ళని హైర్ చేసుకోవాలనుకుంటున్నాము, సో మా అప్లికేషన్ని అప్రూవ్ చేయండి అని అప్లై చేస్తారనమాట. అప్పుడు ఏం చేస్తారు, గవర్నమెంట్ అప్రూవ్ చేసినప్పుడు LMIA foreign నేషన్లో ఉన్న వాళ్ళకి ఇస్తారనమాట. ఇది ఏంటి, దీన్ని ఏమంటారు అంటే నార్మల్ భాషలో closed work permit. Closed work permit అంటే ఏంటి అంటే, ఎవరైతే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారో మీరు వాళ్లకు మాత్రమే జాబ్ చేయగలరు, వేరే వాళ్ళకి ఎవరికి జాబ్ చేయలేరు అనమాట. అది ప్రాసెస్, అది యూజువల్ ప్రాసెస్. ఎందుకు ఎక్కువ మంది LMIAని చూస్ చేసుకుంటారు అనే పాయింట్లో మనం చూస్తే, దీనివల్ల మనకు 50 నుంచి 200 పాయింట్స్ స్కోర్ యాడ్ అవుతుంది. ఇక్కడ కెనడాలో పర్మనెంట్ రెసిడెన్స్ దేని బేస్ పైన ఇస్తారంటే CRC score ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మనకి PR ఇస్తారు ఎలిజిబుల్ అయితే. సో ఆల్రెడీ నీకు 50 నుంచి 200 పాయింట్స్ వచ్చినప్పుడు నువ్వు ఈజీగా 500 600 పైనే వస్తాయన్నమాట. అందుకని చాలామంది ఈ వేని చూస్ చేసుకుంటారనమాట. అండ్ ఆల్సో లైక్ స్కిల్డ్ అన్నాం కదా, లేబర్ ఇంపాక్ట్ అన్నప్పుడు స్కిల్డ్ వాళ్ళు ఉండాలి. మేజర్గా మనం ఈ కేటగిరీలో చూసుకుంటే ఎక్కువ దేనిపైన వస్తారు అంటే కన్స్ట్రక్షన్, ఫుడ్ ఇండస్ట్రీ. ఇది ఎప్పటి నుంచో ఉంది, కొత్తగా ఉన్నదేం కాదు ప్రాసెస్ అనమాట. బట్ ఇప్పుడు ఏం కుంభకోణం జరిగింది, యూజువల్లీ లైక్ నేను చెప్పింది ఏంటి, ప్రాపర్గా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఫాలో అయితే ఒక ఎంప్లాయర్ ఉండాలి, వాడికి నెసెసిటీ ఉండాలి, వాడు వాళ్ళని తీసుకురావాలి ఇక్కడికి. బట్ ఇక్కడ స్టోరీ ఏం జరుగుతుంది అంటే, కోవిడ్ తర్వాత చాలా చేంజెస్ అయ్యాయి. అండ్ కోవిడ్లో కూడా ఏమైంది, ఒక బిజినెస్ పేరు లేదు, ఆ బిజినెస్ ప్లేసు లేదు, ఫేక్గా క్రియేట్ చేశారనమాట. దీని యొక్క అడ్వాంటేజ్ని టోటల్గా మిస్యూజ్ చేసుకున్నారనమాట చాలా రకాలుగా. సో ఏం చేశారు, లైక్ క్రియేట్ చేసిందే కాకుండా చాలా మందిని తీసుకొచ్చేసారు ఆల్రెడీ. మనము లాస్ట్ ఇయర్ చూసుకుంటే 60,000 కన్నా, 60,000 కన్నా ఎక్కువ అప్లికేషన్స్ ప్రాసెస్ చేసేసారు ఆల్రెడీ. మనం అప్రూవల్ రేట్ చూసుకుంటే ఈ 60కి పైగా ఉన్న LMIA applications almost 95% ఉంది. ఈవెన్ స్టూడెంట్స్గా వచ్చిన వాళ్ళు, వర్క్ పర్మిట్ మీద వచ్చిన, వర్క్ పర్మిట్ మీద రాలేరు. లైక్ I mean PR, మనం ఎక్కడున్నా కూడా వేరే ప్లేసెస్ నుంచి కూడా పిఆర్ వేసుకోవచ్చు. అలా వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ ఏంటంటే సిస్టంలో పడి వాళ్ళకి పాయింట్స్ రావట్లేదు అండ్ వాళ్ళు చాలా స్ట్రగుల్స్ పడి కష్టపడుతున్నారు అనమాట. బట్ LMIA ఈజీ కదా. సో ఇప్పుడు ఏం చేశారు, ఫ్రాడ్ వస్తారనమాట. ఇప్పుడు ఫ్రాడ్ పీపుల్ అందరు వస్తారు. వాళ్ళు ఇలా ఫేక్ కంపెనీస్ క్రియేట్ చేసి ఫేక్ కన్సల్టెన్సీస్ పెట్టుకొని సేమ్ యుఎస్ లాగా అనుకోండి, జాబ్ H1Bలు పనిచేస్తాం అన్నట్టు కొన్ని ఇచ్చేస్తారనమాట. అలా ఫేక్ జాబులు క్రియేట్ చేసి సో ఏం చేశారు, వాళ్ళ దగ్గర 20 నుంచి 40 లక్షలు ఒక పర్సన్ దగ్గర తీసుకొని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారనమాట. తర్వాత వాళ్ళు జాబు చేయలేరు, ఇక్కడ నుంచి వెళ్ళిపోలేరు. అలాగే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ చాలా అంటే చాలా పెరిగిపోయింది. మనం రెఫ్యూజీ తర్వాత ఎక్కువ ఇమిగ్రేషన్ ఇంపాక్ట్ అయింది దేనివల్ల అంటే ఒక రకంగా ఇది కూడా చెప్పుకోవచ్చు మనం LMIA బాగా ఎందుకు అంటే LMIAకి అందరూ అట్రాక్ట్ అయ్యే వాళ్ళందరూ ఎవరు ఉంటారంటే ఇంగ్లీష్ వెరీ వెరీ బేసిక్. వాళ్ళ కాన్ఫిడెన్స్, నేను కొంతమందిని అడిగితే వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటంటే ఈవెన్ IELTS score 5 వచ్చినా వాళ్ళకి PR వస్తుంది. 5 అంటే మన ఇంట్లో కిడ్ మాట్లాడతారు కదా ఇంగ్లీష్ మీడియం పోతే అలా ఉంటుంది వాళ్ళ ఇంగ్లీష్. హలో హాయ్ బాయ్ అంతకుమించి ఎక్కువ చెప్పరు అనమాట వాళ్ళు. సో అలా చేసేసేసరికి టోటల్ మిస్యూజ్, ఈ మిస్యూజ్ అంతా అయ్యేసరికి గవర్నమెంట్కి లీక్ అయింది. గవర్నమెంట్ అంటే వీళ్ళు దీంతో ఆగారా, జస్ట్ ఫేక్ కన్సల్టెన్సీస్ క్రియేట్ చేయడం, లైక్ కంపెనీస్ క్రియేట్ చేయడం, ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారనమాట మన వాళ్ళు. తెలిసిందే కదా మనీ అంటే ఎంత గ్రీడ్ ఉంటుంది అంటే, ఇంకా వస్తుంది కదా ఫ్రీగా 20 నుంచి 40 లక్షలు ఒక పర్సన్ మీద వస్తుంది, వాడికి రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు అన్నప్పుడు ఇంకేం చేశారు వీళ్ళు, ఇక్కడితో ఆగకుండా ఫేస్బుక్లో పోస్ట్ చేయడం, మేము LMIA ఇస్తాము సో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి అండ్ కీజీజీలో పోస్ట్ చేయడం. కీజీజీ అనేది ఏంటంటే ఒక యాప్ ఉంటుంది అనమాట. ఇక్కడ రెంటల్ కానీ ఏదన్నా సేల్ చేయాలన్నా కానీ లేదంటే అదర్ రిలేటివ్ జాబ్ రిలేటివ్ అట్లా పోస్ట్ చేస్తారు. ఒక పాపులర్ యాప్ జెన్యున్ అనుకుంటారు, సో దాంట్లో పోస్ట్ చేయడము అలా స్టార్ట్ చేశారనమాట. అప్పుడు గవర్నమెంట్ I అనేది దీనిపైకి వచ్చింది, లైక్ ఏదో సంథింగ్ is జరుగుతుంది అని. సో వాళ్ళు చూస్తే మొత్తం ఫ్రాడే అనమాట. మొత్తం ఫ్రాడ్ థింగ్స్ జరిగేసరికి ఇప్పుడు ఏం చేశారు వాళ్ళు, నో మోర్ LMIs అంటే స్టాప్ చేశారు ఆ పాలసీని ఇప్పుడు. అండ్ ఆల్సో వాళ్ళు ఏం చేశారు అంటే, ఆల్రెడీ ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఎవరైతే LMIAలో ఉన్నారో వాళ్ళకి పాయింట్స్ యాడ్ అవ్వవు పిఆర్కి. సో మీరు ఏం చేస్తారు? ఎందుకు మీరు ఇంతగా షార్ట్ కట్లకు అట్రాక్ట్ అయ్యి ఇలాగా? నేను ఎందుకు, నా ముఖ్య ఉద్దేశం ఈ వీడియో చేయడానికి అదే. ఎప్పుడు ఎవరో ఐఎల్స్ స్కోర్ అమ్మేస్తారు అని కొనడం కానీ, లేదంటే LMIAలు అమ్ముతున్నారని కొనడం కానీ చేయకండి పొరపాటును కూడా. సో మీరు ఇక్కడికి వచ్చి చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారనమాట. ఫస్ట్ మనకు లాంగ్వేజ్ రాదు, సెకండ్ ఇది కరెన్సీ
సేమ్ ఉండదు కదా, డాలర్స్లో ఉండదు. సో కరెన్సీతో ఇబ్బంది పడతారు. అండ్ it's a illegal. మీరు ఒకవేళ వచ్చి వెనక్కి పోవాల్సి వస్తుంది. వచ్చినప్పుడు వెనక్కి పోయినప్పుడు నీకు మీ డబ్బులే పోతాయి, వీళ్ళకేం పోదు. వీళ్ళు ఏంటంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. అఫ్ కోర్స్ మీరు రిపోర్ట్ చేసే రిపోర్ట్ కూడా చేయలేరు, ఎందుకంటే మీరు ప్రాపర్ వేలో రాలేదు కదా. అలాగా మీరు సఫర్ అవ్వకండి. అండ్ ఈ ఫ్రాడర్స్ వల్ల జెన్యూన్ బిజినెస్ పీపుల్ ఎవరికైతే నీడ్ ఉందో, స్కిల్ పీపుల్, వాళ్ళు కూడా తెచ్చుకోలేకున్నారనమాట. సో దానికోసమే నేను ఈ వీడియో చేశాను. సో మనము ఏంటంటే కొన్ని రియల్ స్టోరీస్ చూద్దాం. అంటే నేను రియల్ స్టోరీస్ అంటే నేను చూసానని కాదు, నేను వెరీ క్లోజ్ సర్కిల్లో విన్నానమాట ఇలా జరిగింది అని. ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే, ఒక అతను జస్ట్ నార్మల్ ఏదో జాబ్ చేస్తారు స్కూల్లో. సో తను ఏంటి అంటే కూతురు ఇక్కడ ఉంది, సో వచ్చేయాలి, తనకి హెల్ప్ చేయాలి, తనతో ఉండాలి అనే ఉద్దేశంతో కొన్నారంట. ఇలాగ డబ్బులు ఇచ్చి చేసుకున్నారు ప్రాసెస్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేశాడు వాడేమో జెన్యూనే. ఇక్కడ రేసిజం ఎలా స్టార్ట్ అవుతుంది అంటే ఇక్కడే స్టార్ట్ అవుతుంది. తను లోకల్ లాంగ్వేజ్ అనమాట, తనకి ఇంగ్లీష్ రాదు. సో మనం ఇప్పుడు ఏంటి ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను తెలుగులో మాట్లాడినప్పుడు maybe some people feel like కొంచెం ఎక్కువ వాయిస్తో మాట్లాడుతుంది, లేదంటే సమ్ టైమ్స్ అనిపించవచ్చు రూడ్గా ఉంటారేమో అన్న ఫీలింగ్తో, అంటే టోన్ కొంచెం ఎక్కువ మనం చేసి మాట్లాడినప్పుడు. అదే సేమ్ థింగ్ తనకి వర్క్ ప్లేస్లో అయిందనమాట. నీకు చెప్పింది అర్థం అవ్వట్లేదు, నీకు అది రాదు, నీకు ఇది రాదు అంటే డే వన్లోనే వాళ్ళు జడ్జ్ చేసేసారు నీకు ఏది రాదని. అలా చేయలేం కదా. ఇప్పుడు అదే మేమున్నాము, మేము జాబులు చేసేటప్పుడు నేను మాట్లాడిపోయినా వాళ్ళు నన్ను క్వశ్చన్ చేయలేరు, ఎందుకంటే I have a proper immigration, so I know English, I can understand, that's why they gave me all the documents అన్న ఫీలింగ్లో ఉంటారనమాట. బట్ అది LMIలో వచ్చిన వాళ్ళకి ఉండదు. So employer treats very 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 bad way. So ఇది నాకు చాలా బాధగా అనిపించింది అనమాట. అంటే లైక్ ఒక అతను విల్లింగ్గా కూడా చేయగలిగినా కూడా వాళ్ళు చేపించుకోలేకున్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళు మిమ్మల్ని హైడ్ చేసుకోకపోతే. రెండోది నేనేం విన్నానంటే, ఫస్ట్ LMIలో వస్తే ఆ ఎంప్లాయర్ అసలు పేయే చేయలేదంట తనకి రూపాయి కూడా. నువ్వు ఎలా సర్వైవ్ అవుతావు? బట్ పని అయితే చేయించుకుంటున్నాడు. పని ఎలా చేయించుకుంటున్నాడు? రోజు 8 గంటలు కాదు, 12 గంటలు కూడా కాదు, 18 గంటలు చేయించుకుంటున్నాడు. చేయించుకొని ఒక్క రూపాయి కూడా చేతికి ఇవ్వట్లేదు. అలాగా చూశాడు, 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 7-8 నెలలు చూశాడు. ఇంకేం చేస్తాడు? ఏం చేయలేడు. ఇప్పుడు రిపోర్ట్ చేయలేం కదా మనము ప్రాపర్ వేలో రాకపోతే. సో నెక్స్ట్ ఇంకొక LMIA తీసుకున్నాడు. వాడు అంతే, నీకు మినిమం $10 $11 ఎంతో ఇస్తాడు. అది నీకు తినడానికి పడుకోవడానికి సరిపోతుంది, ఫ్యామిలీకి సపోర్ట్ చేయలేరు. సో థింక్, మీరైతే థింక్ చేసే రమ్మంటాను. సో అడ్డదారుల్లో మాత్రం వెళ్ళకండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను, నేను కొంచెం ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా వేరే ఇమిగ్రేషన్స్ చాలా చేంజెస్ వస్తున్నాయి. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ చేంజ్ అవుతుంది. అందుకే మేము ఎక్కువ కన్జర్వేటివ్స్కి సపోర్ట్ చేస్తున్నారు చాలామంది. ఎందుకు అంటే ట్యాక్స్, ఇప్పుడు ట్యాక్స్ల వల్ల కూడా బిజినెస్ ఓనర్స్ సఫర్ అవుతున్నారు కదా, అదొక కూడా పాయింట్. ఎందుకు అంటే ఇప్పుడు కెనీడియన్ ఎంప్లాయర్ని నువ్వు హైర్ చేసుకున్నప్పుడు అండ్ ఆల్సో కెనడాలో ట్యాక్స్ ఎక్కువ ఉంది కాబట్టి, సో వాడి బిజినెస్ ఓనర్ ఎలా ఆలోచిస్తాడు, లైక్ నాకు డబ్బులు రావట్లేదు ఎక్కువ, సో నేను అందుకే ఇలాంటి అడ్డదారుల్లో కూడా పోతాను అని చాలామంది కొంతమంది చేశారనమాట. So hopefully next government change అయినప్పుడు ఈ ట్యాక్స్ కొంచెం బర్డెన్ తగ్గి then ఇలాంటివి ఎలాగో ఇంకా ఆగిపోయినాయి. సో ఇప్పుడైతే హోప్ పెట్టుకోకండి. ఇమిగ్రేషన్ విజిటర్ వీసాస్ కూడా స్టాప్ చేసేసారు. మీరు విజిటర్ వీసాస్లో కూడా రాలేరు. ఎందుకంటే ఇంతకుముందు అలా వచ్చి వర్క్ పర్మిట్లు తీసుకొని ఇక్కడ ఉండిపోయారు చాలామంది. అవన్నీ కూడా ఎక్స్పోజ్ అయిపోయాయి ఇప్పుడు. సో దారులు లేవు. మీరైతే ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయితే మా దగ్గర ఉన్నాయి కొనుక్కోండి, ఈజీ మేము చేస్తాము అంటే నమ్మకండి. So hope you like my information. So please do comment, like, share and subscribe to my YouTube channel. That's all for today.